నమస్కారం. నా పేరు రమ్య చక్రవర్తి. నేను గత పద్దెనిమిది సంవత్సరాల నుంచి యోగా ప్రాక్టీస్ చేస్తున్నాను అని చెప్పాలి. యోగా ప్రాక్టీషనర్ అని చెప్పాలి. ఎందుకంటే యోగా అనేది అనంతం, అది మనం ఎప్పుడు నేర్చుకుంటూనే ఉంటాము. సో నా జర్నీ అనేది ఇక్కడ పద్దెనిమిది సంవత్సరాల ముందు స్టార్ట్ చేశాను. నా కింద మూడు వేల మంది ట్రైనర్లు పనిచేస్తున్నారు ఇప్పుడు ఆల్ ఓవర్ the globe, అంటే ప్రపంచం అంతా కూడా. ఇన్ని రోజులు ఆన్లైన్లో నా సర్వీసెస్ అన్నది అందరికీ ఇచ్చాను. ఇప్పుడు ఆఫ్లైన్లో కూడా ప్రతి స్టేట్లో ఎవ్రీ ఇయర్ ప్రతి స్టేట్కి వెళ్ళి వర్క్ షాప్స్ అవి చేస్తూ ఉంటాను. కేరళ, బెంగళూరు, ఇంకా రిషికేష్, ఇలా అన్ని చోట్లకి వెళ్ళి వర్క్ షాప్స్ చేస్తూ ఉండేదాన్ని. అందరూ కూడా మేడం ఒక బ్రాంచ్ మీదంటూ సపరేట్గా స్టార్ట్ చేయాలి, మేమందరం మిమ్మల్ని అక్కడికి వచ్చి కలవాలనుకుంటున్నాం అన్నారు. ఉన్నాయి. బట్ నా స్వతహాగా వన్ మంత్ర యోగా అండ్ వెల్నెస్ అకాడమీ, ఇది అకాడమీ. ఇక్కడ teacher trainings, yoga classes, Zumba classes, healing sessions, sound healing, therapeutic sessions అన్నీ కూడా మీకు అన్ని సర్వీసెస్. ఒకటి ఏం చెప్పాలి అనుకుంటున్నానంటే, మీరు ఇక్కడికి వచ్చారు అంటే అన్నీ కూడా, అంటే ఏ ప్రాబ్లం ఉన్నా కూడా మీకు క్యూర్ అవుతుంది. నా సాయశక్తుల ప్రయత్నం చేసి
ఈరోజు స్పెషల్ ఉంది మేడం, టీచర్స్ డే. మరి యోగా టీచర్గా మీరు ఏ విధంగా యూత్కి సందేశం ఇవ్వాలనుకుంటున్నారు?
యూత్ అందరికీ నేను ఇవ్వాలనుకున్న సందేశం ఒక్కటే అండి, మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంది. అది కూడా మన సనాతన ధర్మం నుంచి వచ్చిన ఏదైనా ఎక్సర్సైజ్లు ఇవన్నీ కూడా మన యోగా నుంచి పుట్టినవి. సో అందరినీ నేనేం సజెస్ట్ చేస్తాను అంటే, మీరందరూ కూడా యోగా చేయడం స్టార్ట్ చేశారు అనుకోండి, మీకు మీరు పరిచయం అవుతారు. ఎంతసేపు మనం ఫోన్లని ఇటు అటు మైండ్ డైవర్షన్ అవుతుంది. అసలు మనల్ని మనం పూర్తిగా తెలుసుకో తెలుసుకున్నప్పుడే కదా మనలో ఉన్న స్ట్రెస్ని మనం ఎలా తగ్గించుకోవాలి ఏంటి అన్నది మనకు అర్థమవుతుంది. సో మనల్ని యోగా అనేది ఓన్లీ ఏదో ఆసనం ప్రాణాయామం కాదు, ఇది మనల్ని మనం తెలుసుకొని ఎలా నడుచుకోవాలి. యోగా అన్నది ఒక జీవన విధానం. అది చిన్నప్పటి నుంచి, దానికి ఏజ్ అంటూ ఏం లేదు. మూడు సంవత్సరాల పిల్లల నుంచి ఎనభై తొంభై ఏళ్ళు, ఇంకా మీరు శ్వాస తీసుకుంటున్నారు, శ్వాస అనేది యోగమే. సో శ్వాస తీసుకోవడం మొదలు పెట్టినప్పటి నుంచి తుది శ్వాస వరకు కూడా ప్రశాంతంగా విడవచ్చు యోగా.
ఇప్పుడు ఎన్నో బ్రాంచ్ మేడం ఇది మీరు స్టార్ట్ చేసింది?
ఇది నా స్వతహాగా ఫస్ట్ బ్రాంచ్. ఇంతకు ముందు లీఫ్ అకాడమీ అని చెప్పేసి మనకి ఒక రెండు వందల బ్రాంచ్లు ఉన్నాయి.
First branch.
అందులో నేను కొలాబరేట్ అయ్యి వాళ్ళు నేను కలిసి మన ప్రపంచం అంతా కూడా మన సర్వీసెస్ ఇవ్వబడుతున్నాయి.
ఓకే.
కానీ నేను ఉమెన్ని ఎంపవర్ చేయాలని మెయిన్ ఫోకస్ ఉమెన్. ప్రతి మహిళ కూడా వారి కోసం వారు టైం తీసుకోవట్లేదు. సో ప్రతిరోజు ఒక గంట, ఇదేదో మనం బిజినెస్ అని కాదు, ఉమెన్ని ఎంపవర్ చేయాలి ప్రతి ఉమెన్ కూడా. ఎందుకంటే ఒక స్త్రీ కనుక ఆరోగ్యంగా ఉందనుకోండి, ఆ కుటుంబం మొత్తం తన ఆరోగ్యంగా ఉంచగలుగుతుంది, తను పీస్ఫుల్గా ఉంటుంది.
ఈ అడ్రస్ ఎట్లా మేడం మిమ్మల్ని అప్రోచ్ అవడానికి? ఫోన్ నెంబర్,
నన్ను అప్రోచ్ అవ్వాలి అని అంటే మీరు అన్నోజిగూడ ఎన్టీపీసీ రోడ్లో స్ట్రైట్గా వచ్చారు, వచ్చేసి మీరు రైట్ తీసుకుంటే వన్ మంత్ర యోగా అండ్ గూగుల్లో మన లొకేషన్ ఉంది.
మీ ఫోన్ నెంబర్,
నా ఫోన్ నెంబర్ వచ్చేసి eight seven nine zero six double nine zero double seven.
మీ పేరు మేడం?
నా పేరు రమ్య చక్రవర్తి. సో ఇది నా ఒక్కదాని అకాడమీ అనుకోకండి, ఇది మనందరిది కూడా. మీరు అన్నోజిగూడలో ఎక్కడ ఉన్నా, చుట్టుపక్కల పరిసరాలు ఎక్కడి నుంచైనా మీరు నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. మన సర్వీసెస్ వచ్చి ఆన్లైన్, ఆఫ్లైన్, ప్రపంచంలో మీరు ఏ మారుమూలలో ఉన్నా కూడా మన సర్వీసెస్ని యూటిలైజ్ చేసుకోవచ్చు.
ఓకే.